మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు. గురుగారు, చాలామందికి ఆరోగ్యపరంగా కానీ లేకపోతే ఆర్థికంగా కానీ సమస్యలు, కొన్ని సమస్యలు అనేది ఎదురవుతూ ఉంటాయి. సో వాటిని మనం పూర్వజన్మ కర్మ ఫలితాలు అని అనొచ్చు అంటారా? దానికి ఆధ్యాత్మికంగా ఇప్పుడు మనం ఉంటున్న ఇప్పుడున్న జీవితంలో దాన్ని ఎలా మార్చుకోవచ్చు?
బాగుంది. పూర్వజన్మ ఫలములు అంటే మీరు పురాణాల్లో బోల్డన్ని కథలు ఉన్నాయి చూడండి. ఎక్కడ తప్పు చేసేవాడు మళ్ళీ అనుభవించాడు వచ్చి. ఆఖరికి రాముడు దానాలు చేస్తూ ఓ బ్రాహ్మడు వస్తే, అయ్యా ఈ చేతికర్ర ఎంత దూరం విసురుతారో విసరండి చూస్తాను అన్నాడు. చేతికర్ర విసిరితే సరయు నది అవతల పడింది వెళ్ళేది. అప్పుడు ఈయన అన్నాడు, లేదు నీకు ఎక్కువ దానం ఇద్దామని అడిగాను, ఈ ఏరియాలో ఉన్న ఆవులన్నీ నీవే అన్నాడు ఆయన.
<laughs>
బాగుంది, టెస్ట్ చేయొచ్చా అలాగా? ఇదే పని రాముడికి తర్వాత వచ్చింది ఇంకో చోట. సుగ్రీవుడు ఏం చేశాడు, ఆ రాక్షసుడి శరీరం దుందుబిది మన మా అన్నయ్య ఇలా విసిరి కొట్టాడు, నువ్వెంత దూరం విసిరి కొడతావో అన్నట్ట. రాముడు అక్కడ చేసింది ఇక్కడ అనుభవించాడు.
ఇక్కడ జరిగింది. అవును.
అలాగే సీతమ్మ అనకూడని మాట అంది లక్ష్మణస్వామిని, శిక్ష అక్కడ పడింది. అదే చెప్పింది ఆవిడ సీతాదేవి, చిన్న తప్పు పెద్ద తప్పు చేశాను, పెద్ద తప్పు ఏమిటంటే లక్ష్మణస్వామి అంటే, చిన్న తప్పు రాముడిని అంట, స్త్రీయం పురుష విగ్రహం అంది, నువ్వు నన్ను తీసుకెళ్ళనంటున్నావు, మగాడేమని మా నాన్న పెళ్లి చేశాడు నీకు, స్త్రీ రూపంలో ఏం తెలుసు అన్నట్టు ఆవిడే.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఆవిడ ఏకాంతంలో కౌగిలించుకుంది ఖరదూషణాదుల పదైపోయిన తర్వాత. అది ప్రాయశ్చిత్తం అక్కడ తమాషా కథ దాంట్లో.
హ్మ్.
అంచేత మన కర్మ ఫలం ఎప్పుడూ కూడా.
హ్మ్.
ఒక ప్రముఖ వైద్యులు ఉండేవారు, హోమియోపతి, ఆయన ఎల్ఐసి ఆఫీసర్.
హ్మ్.
ఎవరొచ్చినా మందులు వెంటనే ఇచ్చేవారు కాదు, కేస్ స్టడీ రాసుకునేవారు.
హ్మ్.
నలభై పేజీల కేస్ స్టడీ.
హ్మ్.
ఒకసారి ఒక మహిళా మహిళామ తల్లి వచ్చింది, వచ్చేదో చెప్పింది, కేస్ స్టడీ రాసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఈవిడ బోరు కొట్టింది అనుకుంటుంది ఈవిడ.
<chuckles>
అయిపోయిన తర్వాత ఆ నోట్స్ అసిస్టెంట్ రాసుకున్నాడు. ఆయన చూసి ఇలా విసిరాడు ఆయన, ఏమ్మా మీరు ఎప్పుడైనా నెలవారీ టైంలో ఆపడం కోసం ట్యాబ్లెట్లు ఏమన్నా వాడేవారా?
ఆ! హ్మ్.
ఆ హిస్టరీలో లేదు అది.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన ఎంత బాగా అబ్జర్వ్ చేశారు రోగాన్ని అని చెప్పడానికి.
హ్మ్.
ఇది ఎప్పుడు జరిగింది? ఆవిడ వయసు ఎంత ఉంటుంది? యాభై ఉంటుంది.
హ్మ్.
ముప్పై ఏళ్ల కింద జరిగింది అది.
అంటే కర్మ ఫలం అన్నది ఎప్పుడూ మనని వెంటాడుతుంది.
ఉమ్.
బాగా చదివాం స్కూల్లో, మంచి మార్కులు వచ్చాయి, నిలబడతా ఉంటాం, మంచి ఉద్యోగం వచ్చింది.
ఉమ్. ఉమ్.
నాకెంతసేపు ర్యాంకు ర్యాంకు ర్యాంక్ అని చదివా, ఉద్యోగం వచ్చింది.
ఉమ్.
నా దృష్టి ఎక్కడ ఉంటుంది? ర్యాంక్ మీదే ఉంటుంది, ఐదంకెల జీతం మీదే ఉంటుంది, పని మీద ఉంటుందా?
ర్యాంక్. ఉమ్.
చేత నువ్వు చేసే కర్మని అనుసరించి తర్వాత ఫలితాలు ఉంటాయి. ఇలాంటి వాటి కోసమనే ఒక చక్కటి స్తోత్రం ఉంది ఆధ్యాత్మికంగా, నృసింహ కరావలంబ స్తోత్రం, శంకరాచార్యుల వారిది.
ఉమ్. ఉమ్.
అది ఎందుకు వచ్చింది ఏమిటన్నది చాలా విచిత్రమైన కథ, పక్కనట్టే పెట్టండి. ఆ స్తోత్రం చదివితే మనకు ఆరోగ్యమే కాదు, మానసిక ఒత్తిడి పోవడమే కాదు, ధనలాభమే కాదు, శత్రుబాధలు లాంటివి కూడా తొలగిపోతాయి. శంకరాచార్యకృత నృసింహ కరావలంబ స్తోత్రం.
కరవాలి.
ఎందుకోసం? హిరణ్యకశిపుణ్ణి చంపడానికి అంత అవతారం ఎత్తక్కర్లేదు ఆయన. ఎందుకో తెలుసా? హిరణ్యకశిపుడు కోరిన కోరిన కోరికల్లో వచ్చిన డిఫెక్ట్ ఉంది.
ఉమ్.
బ్రహ్మ, నీ చేత పుట్టించిన ఏ పదార్థంతో నేను పోకూడదన్నాడు.
ఉమ్.
విష్ణువు సృష్టిలోని వాడు బ్రహ్మదేవుడా, బ్రహ్మ సృష్టిలోని వాడు విష్ణువా?
ఉమ్.
ఆలోచించండి. ఎల్ఎల్బి చదవక్కల్లా, మీ విష్ణుమూర్తి వచ్చిన కొడితే చచ్చి ఊరుకోవాలి వాడు.
ఉమ్. ఉమ్.
మరి ఎందుకు ఆ వేషం కట్టాడు? ఎవడు చెప్ప. ఇది కర్మ పరిపాకం. ఆయా దేవతలు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కళ్ళని ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ కర్మ పరిపాకం పోవాలంటే ఇలాంటి వాడిని చంపడానికి ఇంత కావాలి.
ఉమ్.
అందుకని రాత్రి కాదు, బయట పగలు కాదు, బయట కాదు, లోపల ఇంది. అంటే కర్మ పరిపాకం అన్నది ఎప్పుడు కూడా మన హింస పెడుతుందంటే ఇదే ఉదాహరణ. ధ్రువుడు కూడా ఏమన్నాడు, నాకు మంచి నాకు స్వర్గం కావాలన్నాడు. నేను ఇవ్వను రా అబ్బాయి, ముందు వీళ్ళ నాన్న వాళ్ళు కూర్చో అన్నాడు.
ఉమ్.
మీరు ఏది కావాలంటే అది జరిగి తీరుతుంది, అనుభవించే బయటికి పడాలి మీరు. అలాగే అహల్య చేసిన తప్పు అనుభవించింది, బయటకు వచ్చింది.
ఉమ్.
ఇలా ఇవన్నీ అంటే కర్మ పరిపాకం అన్నది పోవాలంటే భగవద్ అనుగ్రహము, మనం చేసే కర్మలు జాగ్రత్తగా చేయాలి.
ఉమ్. ఉమ్.
ఒకసారి తప్పు చేశాం, తప్పటడుగులు ఇప్పుడు ముద్దు, జీవితాన అవి రానివద్దు.
ఉమ్.
పా సినిమా పాటిది, ఎంత అందమైన మాట.
ఉమ్. ఉహు.
చంటి పిల్లాడికి మాట నేర్పుతోంది, నడుస్తున్నాడు.
ఉమ్.
తప్పటడుగులు ఇప్పుడు ముద్దు, జీవితాన అవి రానివద్దు. ఇది చెయ్యండి.
ఉమ్.
చేస్తే ఆటోమేటిక్గా మనకి స్థిరత్వం ఉంటుంది, ఒత్తిడి పోతుంది, రోగాలుండవు, కర్మఫలం మన అంటదు.
ఉమ్.
కర్మలు చేస్తూ పెడతాం హాయిగాను, అంతే, ఇబ్బంది ఏమీ జరగదు. ఇది గమనించండి.
ఓకే.
కర్మఫలం అన్నది ఎప్పుడు మంచిది కలిగిస్తుంది, చెడు కలిగిస్తుందానికి చెడు చెప్పాను, మంచి కలిగి చెప్తాను.
అవును. ఉమ్.
ఒక పెద్దలు ఉండేవారు, ఆయన దేవాలయంలో వంట చేస్తూ ఉండేవారు.
ఉమ్.
చాలా తక్కువగా చూస్తాం.
ఉమ్.
ఆయన గొప్పతనం ఏమిటంటే తాను దేవాలయంలో వంటవాడైనప్పటికీ కూడా ఊరేగింపు రెడీ అవ్వాలనుకోండి, అలంకారం కోసం పరిగెత్తేవారు ఈయన. స్తోత్రాలు చదవాలి, పారాయణ అంటారు. వాడు మనిషి తక్కువయ్యాడు, ఈయన వెళ్ళి కూర్చుని వంట ఇక్కడ చేసుకునేవారు, చేసుకుంటూ అప్పచెప్పి వెళ్ళి కూర్చునేవారు. అలాగా ఆయన ఒక పరమ పల్లెటూళ్ళలో నలభై ఐదు సంవత్సరాల పాటు దేవాలయంలో చెయ్యని సేవ లేదు ఆయన. ఆయన ఒక ప్రసాదం చేస్తే పక్క ఊరు వెళ్ళాలంటే పడవ మీద వెళ్ళాల్సి వచ్చేది. ఇవాళ పొద్దున్న పదిని పంపిస్తే మర్నాడు పొద్దున్న ఏడింటికి వెళ్ళేది, ప్రసాదం పాడయ్యేది కాదు. మరి ఆయన చేసిన కర్మ ఎక్కడ పనిచేసింది? ఆయన పిల్లలు వేద పండితులయ్యారు. అంతేకాదు ప్రముఖ సంస్థలు స్థాపించారు, మూడు దేవాలయాలు కట్టారు, వేద పాఠశాల పెట్టి పిల్లలందరికీ అదే పద్ధతిలో చివరికి వాళ్ళ నాన్నగారి పేరే పెట్టుకున్నారు ఆ క్షేత్రానికి. అంటే కర్మ చూడండి. అలాగే ఓ మాస్టర్ ఉండేవారు, డబ్బులు అడగకుండా పాఠాలు చెప్పారు. వాళ్ళ పిల్లలంతా అద్భుతంగా ఎదిగారు. వాళ్ళు ఉంటుంది ఎప్పుడు కూడా కర్మఫలం అన్నది మంచి అన్నది మంచి ఇస్తుంది, చెడు అన్నది చెడు ఇస్తుంది, తప్పదది. అది విశేషం అన్నమాట.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలండి.